రైట్, బ్రేకింగ్ చూసినట్లయితే ఏపీ అసెంబ్లీ ఎంపీ ఎన్నికల పోలింగ్ ముగిసిన తర్వాత కూడా పలు చోట్ల తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతున్నాయి. పల్నాడు జిల్లా మాచర్లలో ఇప్పటికీ పరిస్థితి అదుపులోకి రాలేదు. పోలింగ్ రోజు చెలరేగిన హింస ఇంకా కొనసాగుతుండడం ఆందోళన కలిగిస్తోంది. అయితే పల్నాడులో 144 సెక్షన్ కొనసాగుతోంది. గురజాల, మాచర్ల నియోజకవర్గంలో వైసీపీ, టీడీపీ దాడులు ప్రతి దాడులకు పాల్పడింది. దీంతో అడుగడుగునా పోలీస్ బలగాలు మోహరించారు. ఇప్పటికే స్థానిక షాపులు తెరుచుకోలేదు. పల్నాడులో 2000 మంది పోలీసులు పహారా కాస్తున్నారు. పరిస్థితులను అదుపులోకి తెచ్చేందుకు మాచర్లలో డీఐజీ త్రిపాఠి మకాం వేశారు. మాచర్ల రెంటాలలో పోలింగ్ సమయంలో వైసీపీ నేతల దాడిలో టీడీపీ కార్యకర్త మంజుల గాయపడ్డారు. పోలింగ్ రోజు కత్తులతో మంజులపై దాడి జరిగింది. గుంటూరు ఆసుపత్రిలో మంజుల చికిత్స పొందుతున్నారు. తమను అంతం చేయాలనే కత్తులతో దాడి చేశారని తెలిపారు. గతంలో ఎప్పుడూ ఇలాంటి దాడులు జరగలేదన్నారు. రైట్, బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. ఏపీ అసెంబ్లీ ఎంపీ ఎన్నికల పోలింగ్ ముగిసిన తర్వాత కూడా పలు చోట్ల తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతున్నాయి. పల్నాడు జిల్లా మాచర్లలో ఇప్పటికీ పరిస్థితి అదుపులోకి రాలేదు. పోలింగ్ రోజు చెలరేగిన హింస ఇంకా కొనసాగుతుండడం ఆందోళన కలిగిస్తోంది. అయితే పల్నాడులో 144 సెక్షన్ కొనసాగుతోంది. గురజాల, మాచర్ల నియోజకవర్గంలో వైసీపీ, టీడీపీ దాడులు ప్రతిదాడులకు పాల్పడింది. దీంతో అడుగడుగునా పోలీస్ బలగాలు మోహరించారు. ఇప్పటికీ స్థానిక షాపులు కూడా తెరుచుకోలేదు. ఇంకా పల్నాడులో చూసినట్టయితే 2000 మంది పోలీసులు పహారా కాస్తున్నారు. పరిస్థితులను అదుపులోకి తెచ్చేందుకు మాచర్లలో డీఐజీ త్రిపాఠి మకాం వేశారు. మాచర్ల రెంటాలలో పోలింగ్ సమయంలో వైసీపీ నేతల దాడిలో టీడీపీ కార్యకర్త మంజుల గాయపడ్డారు. పోలింగ్ రోజు కత్తులతో మంజులపై దాడి చేశారు. గుంటూరు ఆసుపత్రిలో మంజుల చికిత్స పొందుతున్నారు. తమను అంతం చేయాలనే కత్తులతో దాడి చేశారని తెలిపారు. ఇలాంటిది ఎప్పుడూ గతంలో జరగలేదని అన్నారు.
ఏపీ అసెంబ్లీ ఎంపీ ఎన్నికల పోలింగ్ ముగిసిన తర్వాత కూడా పలు చోట్ల తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతున్నట్టుగా తెలుస్తోంది. పల్నాడు జిల్లా మాచర్లలో ఇప్పటికీ కూడా పరిస్థితి ఇంకా అదుపులోకి రాలేదు. పోలింగ్ రోజు చెలరేగిన హింస ఇంకా కొనసాగుతుండడం ఆందోళన కలిగిస్తోంది. అయితే పల్నాడులో 144 సెక్షన్ కొనసాగుతుంది. గురజాల, మాచర్ల నియోజకవర్గంలో వైసీపీ, టీడీపీ దాడులకు ప్రతిదాడులకు పాల్పడుతుంది. దీంతో అడుగడుగునా పోలీస్ బలగాలు మోహరించారు. ఇప్పటికీ ఇంకా స్థానిక షాపులు తెలుసుకోలేదు. పల్నాడులో 2000 మంది పోలీసులు పహారా కాస్తున్నారు. పరిస్థితులను అదుపులోకి తెచ్చేందుకు మాచర్లలో డీఐజీ త్రిపాఠి మకాం వేశారు. మాచర్ల రెంటాలలో పోలింగ్ సమయంలో వైసీపీ నేతల దాడిలో టీడీపీ కార్యకర్త మంజుల గాయపడ్డారు. పోలింగ్ రోజు కత్తులతో మంజులపై దాడి జరిగింది. అయితే గుంటూరు ఆసుపత్రిలో మంజుల చికిత్స పొందుతున్నారు. తమను అంతం చేయాలనే కత్తులతో దాడి చేశారని తెలిపారు. గతంలో ఎప్పుడూ కూడా ఇలాంటి దాడులు జరగలేదన్నారు. పల్నాడులో రాజకీయ ఘర్షణలు ఆగడం లేదు. పోలీసులు మాచర్ల నియోజకవర్గం నరసరావుపేటలో 144 సెక్షన్ అమలు చేస్తున్నారు. మాచర్లలో వైఎస్ఆర్సీపీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని, టీడీపీ అభ్యర్థి జూలకంటి బ్రహ్మానందరెడ్డిని హౌస్ అరెస్ట్ చేశారు. నరసరావుపేటలో టీడీపీ అభ్యర్థి చదలవాడ అరవింద్ బాబును, గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డిని కూడా హౌస్ అరెస్ట్ చేశారు పోలీసులు. పల్నాడులో ఇరు పార్టీ నేతలను కస్టడీలోకి తీసుకుంటున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి పల్నాడు నుంచి రమేష్ అందిస్తారు. రమేష్,
ఎస్ అమూల్య, ఏదైతే మీరు చెప్పినట్టుగానే పల్నాడులో ఎన్నికలు ముగిసినప్పటికీ ఇంతవరకు కూడా ఆ ఘర్షణలు ఆగనటువంటి పరిస్థితి కనపడుతుంది. మొత్తం అటు మాచర్ల నియోజకవర్గం, అటు నరసరావుపేట నియోజకవర్గంలో ఒక ఘర్షణ వాతావరణం నెలకొన్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇప్పుడు ప్రస్తుతం 144 సెక్షన్ అమల్లో ఉంది. ఇరు పార్టీ నేతలను ఇప్పటికే కస్టడీలో తీసుకున్నారు. ముందస్తు చర్యలుగా ఏదైతే మరి ఘర్షణలు ఆపేందుకు కూడా పూర్తి స్థాయిలో ఇరు పార్టీలకు సంబంధించి, అటు టీడీపీ కూటమి అభ్యర్థులకు సంబంధించి కానీ అటు వైసీపీకి సంబంధించినటువంటి అభ్యర్థులు కూడా కస్టడీలో తీసుకున్నారు. అయితే ముందస్తుగానే ఎలాంటి గొడవలు తావివ్వకుండా పోలీసులు ముందస్తుగా కూడా హౌస్ అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే నరసరావుపేటకు సంబంధించినటువంటి టీడీపీ కూటమి అభ్యర్థి చదలవాడ అరవింద్ బాబు, అదేవిధంగా గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డిని హౌస్ అరెస్ట్ చేశారు. ఏదైతే 2 రోజులుగా జరుగుతున్నటువంటి పరిణామాలను దృష్టిలో పెట్టుకొని కూడా మరి ముందస్తుగా కూడా పోలీసులు హౌస్ అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇంకా 2 రోజుల పాటు కొనసాగేటటువంటి అవకాశం కనపడుతుంది. అటు మాచర్ల నియోజకవర్గం కూడా ఇదే ప్రస్తావన కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి సంబంధించినటువంటి అనుచరులు ఎక్కడికక్కడ కూడా మరి విధ్వంసాలకు పాల్పడుతూ ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. నిన్న జరిగినటువంటి ఘటన కారంపూడిలో ఆ కారు తగలబెట్టడం, సీఐ పైన దాడి చేసినటువంటి నేపథ్యంలో సీఐకి తీవ్ర గాయాలైనటువంటి పరిస్థితి కనపడుతుంది. నిన్న సాయంత్రం ఏదైతే డీజీపీ ఆదేశాల మేరకు రాష్ట్రంలో ఎక్కడైనా కానీ ఎలాంటి వాతావరణం నెలకొన్నటువంటి నేపథ్యంలో ఆయా పార్టీలకు సంబంధించిన ఈ పార్టీలకు సంబంధించినటువంటి నేతల్ని హౌస్ అరెస్ట్ చేయాలని చెప్పి కూడా ఇప్పటికే ఆదేశించినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఈ క్రమంలోనే పల్నాడులో కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే పోలీసుల ఒక్కో టైంలో పోలీసులు చేజారిపోయేటువంటి అవకాశం అయితే కనపడుతుంది. లాండ్ ఆర్డర్ కూడా చాలా ఇబ్బందులకు గురవుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇప్పుడు నరసరావుపేటలో కూడా ఇప్పటికీ అటు మల్లం సెంటర్ నుంచి గుంటూరు రోడ్డు వాటికి కూడా కంచెలేసి ఆ మార్కెట్స్ ఏర్పాటు చేశారు. ఎక్కడ కూడా వ్యాపార రంగాలకు కూడా ఇబ్బందులకు గురవుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఎక్కడ ఆ నువ్వా నేనా అంటూ కూడా దాడులు దిగుతున్నటువంటి నేపథ్యంలో ఎన్నికల అయిపోయినటువంటి అనంతరం మరి ఆ ఫలితాలు రావడానికి దాదాపు 20 రోజులు టైం పడుతున్నటువంటి నేపథ్యంలో ఈ ఘర్షణ వాతావరణం అయితే నెలకొందని చెప్పుకోవచ్చు. మాచర్ల నియోజకవర్గంలో జూలకంటి బ్రహ్మానందరెడ్డి, అదేవిధంగా టీడీపీకి సంబంధించినటువంటి కూటమి అభ్యర్థులు ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలకు సంబంధించి కూడా నిన్న ఎస్పీకి ఫిర్యాదు చేశారు. పల్నాడులో జరుగుతున్నటువంటి పరిణామాలను దృష్టిలో పెట్టుకొని అటు వైసీపీ చేస్తున్నటువంటి అరాచకాల పైన కూడా ఒక వినతి పత్రం అయితే అందజేశారు. ఎస్పీకి అక్కడ జరుగుతున్నటువంటి వ్యవహారాలపైన పూర్తిగా ఎస్పీతో వివరించినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఎస్పీ మాధవ్ హామీ ఇచ్చారు, ఎక్కడ కూడా ఎలాంటి సంఘటనలు జరగకుండా ఫోర్స్ పెంచుతానని కూడా ఆ కేంద్ర బలగాలని, ప్రత్యేక బలగాలను కూడా ఇప్పుడు మాచర్లో దాదాపు 100 మంది పోలీసులను కూడా అక్కడ ఉంచినటువంటి పరిస్థితి కనపడుతుంది. ప్రస్తుతం నలుగురు నేతల్ని హౌస్ అరెస్ట్ చేశారు. అటు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, ఇటు నరసరావుపేటకు సంబంధించినటువంటి ఆ టీడీపీ కూటమి అభ్యర్థి చదలవాడ అరవింద బాబు, జూలకంటి బ్రహ్మానందరెడ్డి, అటు పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని కూడా హౌస్ అరెస్ట్ చేసినటువంటి నేపథ్యంలో కొంత మేరకు అటు కార్యకర్తల్లో ఒక భయం అనేది ఏర్పడేటువంటి అవకాశం ఉన్నటువంటి పరిస్థితి. ఇరు పార్టీ నేతలు ఎక్కడికక్కడ కంప్లైంట్లు అందుకొని ఎక్కడికక్కడ కూడా అరెస్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి కనపడింది. కొంతమంది లీడర్స్ ఎవరైతే ఆ కేసు నమోదు చేశారో అందరూ కూడా పరారీలో ఉన్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఏది ఏమైనా పల్నాడు ప్రాంతంలో జరుగుతున్నటువంటి ఘటన అటు సామాన్య ప్రజలకు కూడా చాలా ఇబ్బందులు గురవుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అటు స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నటువంటి పరిస్థితి. నిన్న కాసు మహేష్, అటు అనిల్ కుమార్ యాదవ్ పైన కూడా వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి నేతల పైన కూడా మరి ఆ దాడి చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఎక్కడ చేయి జారిపోతుందని, లాండ్ ఆర్డర్ చేయి జారిపోతుందని కూడా పోలీసులు కూడా ఒక భయాందోళనకు గురవుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఎక్కడ కూడా ఎలాంటి కేసులు కూడా లెక్క చేయకుండా కూడా తీవ్ర స్థాయిలో అటు టీడీపీకి సంబంధించినటువంటి కార్యకర్తలు కానీ వైసీపీ సంబంధించినటువంటి కార్యకర్తలు కూడా తీవ్ర స్థాయిలో దాడులు దిగుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఆ ప్రాణాలను లెక్క చేయకుండా ఆ విధ్వంసానికి పాల్పడుతున్నటువంటి పరిస్థితి, కార్లు తగలబెట్టడం, కర్రలతో దాడి చేసుకోవడం, రాళ్లు రువ్వడం పట్ల కూడా అటు ఆ సామాన్య ప్రజలకు కొంత ఇబ్బందికరమైన పరిస్థితి అయితే కనపడుతుంది. ఈ పరిస్థితి
రమేష్, మరి దాడులకు సంబంధించి నిన్న కారు తగలబెట్టడం కానివ్వండి, సిఐపై దాడి కానివ్వండి, మరి దీనికి సంబంధించి ఆయా పార్టీ నేతలు ఏమైనా స్పందించారా?
ఖచ్చితంగా మీరు చెప్పినట్లుగానే నిన్న కారు తగలబెట్టినటువంటి సంఘటనలో సీఐకి తీవ్ర గాయాలయ్యాయి. తల భాగంలో తీవ్ర గాయాలతో ఆయన హఠాహుటిగా ఆసుపత్రి తరలించారు. ఆ ఘటన తర్వాత పోలీసు చాలా సీరియస్ గా దృష్టి పెట్టింది. డీజీపీ ఎక్కడికక్కడ హౌస్ అరెస్ట్ చేయాలని చెప్పి ఇదే ప్రక్రియ తాడిపత్రిలో కూడా కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఒకే డీజీపీ ఒకే సమయంలో నిన్న సాయంత్రం అర్ధరాత్రికి సంబంధించి కూడా ఆ డీజీపీ అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి పోలీస్ అధికారులకు కూడా ఆదేశాలు జారీ చేశారు. ఎక్కడికక్కడ ఖచ్చితంగా లీడర్ ని హౌస్ అరెస్ట్ చేస్తే కొంత తగ్గేటువంటి అవకాశం ఉందని ముందుగా పోలీసులు భావించినటువంటి నేపథ్యంలో ఆదర్శగానే ఎక్కడికక్కడ కూడా హౌస్ అరెస్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. హౌస్ అరెస్ట్ చేసిన తర్వాత ఎవరైతే గొడవల్లో ఇన్వాల్వ్ అవుతారో పూర్తిగా అటు వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి లీడర్స్ కానీ అటు టీడీపీకి సంబంధించినటువంటి లీడర్స్ ని గుర్తిస్తున్నారు. ఎక్కడైతే గొడవల్లో నిన్న జరిగినటువంటి పల్నాడులో జరిగినటువంటి గొడవల్లో సీసీ ఫుటేజ్ ద్వారా ఎక్కడికక్కడ కూడా సీసీ ఫుటేజ్ ఉన్నటువంటి నేపథ్యంలో వారందరినీ గుర్తించి ఆ కంప్లైంట్స్ అటు ఇరు పార్టీ నుంచి కంప్లైంట్ లీగల్ సెల్ నుంచి కంప్లైంట్ తీసుకున్నటువంటి అనంతరం కూడా వారిపైన యాక్టివ్ రోల్ ఎవరైతే పాటిస్తారో ఆ పార్టీకి సంబంధించినటువంటి నేతలను కూడా అరెస్ట్ చేస్తూ కూడా మరి పోలీస్ స్టేషన్ కి తరలిస్తున్నటువంటి పరిస్థితి. కాదా దాదాపు అమూల్య 2 రోజులు పట్టేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా కనపడుతుంది. ఎందుకంటే ఆ ప్రభుత్వం ఏ పార్టీ అధికారంలో లేనప్పటికీ ప్రస్తుతం ఎన్నికల కోడులో ఉన్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. జూన్ వరకు కూడా ఎన్నికల కోడ్ అమలు అవుతున్నటువంటి నేపథ్యంలో శాంతి భద్రతలు కొంత ఇబ్బంది అయ్యేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా కనపడుతుంది. ఆయా పార్టీలకు సంబంధించి మేము అధికారంలోకి వస్తామని అటు కూటమి అభ్యర్థులు, మేము అధికారంలోకి వస్తామని అటు వైసీపీ భావిస్తున్నటువంటి నేపథ్యంలో ఎవరికి వారు తగ్గకుండా గొడవలకి దిగుతున్నారు. మరి ఆ పార్టీ నేతలు కూడా ఎక్కడ కూడా మరి సర్ది చెప్పేటువంటి అవకాశం లేదు. రెచ్చగొట్టే ధోరణి అయితే ఇక్కడ కనపడుతుంది. ఆ లీడర్స్ లో కూడా అటు వైసీపీకి సంబంధించినటువంటి లీడర్స్ లో కానీ టీడీపీకి సంబంధించిన లీడర్స్ కూడా ఎవరికి వారు రెచ్చగొడుతూ కూడా మరి ఎక్కడ కూడా తగ్గే పని లేకుండా కూడా ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. అయితే రాత్రి పోలీసులు ప్రత్యేక బలగాలు తీసుకొచ్చారు. అటు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఇంటి పైన ఆ దాడులు నిర్వహించారు. ఎవరైతే కొత్త వారుంటారో ఆయుధాలు ఉన్నా కానీ స్వాధీనం చేసుకున్నటువంటి పరిస్థితి. అదే క్రమంలో చదలవాడ అరవింద బాబు హాస్పిటల్ ఇంటి పైన కూడా దాడులు నిర్వహించారు. ఎక్కడ కూడా కొత్త వ్యక్తి కనపడకుండా కూడా అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి. ఎక్కడైతే ఆయుధాలు ఉన్నాయో ఆయుధాలను కూడా స్వాధీనం చేసుకున్నారు. ఇదే క్రమంలో అటు మాచర్ల నియోజకవర్గంలో కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఇంటి పైన కూడా దాడులు నిర్వహించారు. అటు ఆ జూలకంటి బ్రహ్మానంద రెడ్డి ఇంటి పైన కూడా దాడులు నిర్వహించారు. ఎక్కడే కొత్త అభ్యర్థి కనపడినా హౌస్ అరెస్ట్ చేస్తున్నారు, కేసులు నమోదు చేస్తామని హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఏదైతే వేరే ఆ ప్రత్యేక బలగాలు వచ్చినటువంటి నేపథ్యంలో లాఠీ చార్జ్ చేసేందుకు కూడా సిద్ధమైనటువంటి పరిస్థితి. ఎందుకంటే ఏ క్షణమైనా ఆ లాండ్ ఆర్డర్ వచ్చే పోలీసులు చేయి దాటిపోయేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా కనపడినటువంటి నేపథ్యంలో నిన్న సాయంత్రం చాలా సీరియస్ గా దృష్టి పెట్టింది. అటు ఆ డీజీపీ కార్యాలయం నుంచి పూర్తి ఆదేశాలు ఆయా శాఖలకు సంబంధించినటువంటి జిల్లా అధికారులకు వచ్చినటువంటి నేపథ్యంలో కొంత పోలీసులు దూకుడు పెంచారు. నిన్న సాయంత్రం నుంచి దూకుడు పెంచినటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఈ రోజు కొంచెం ప్రశాంతంగా ఉన్నటువంటి పరిస్థితి కనపడుతుంది.
Right,
మరో 2 రోజుల పాటు కూడా హౌస్ అరెస్ట్ చేసేటువంటి అధిక అవకాశం ఉంది. ఆ దిశగానే 2 రోజుల తర్వాత కూడా మరి కొంత శాంతి భద్రతలు మరి సానుకూలంగా వచ్చేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా కనపడుతుంది. Amulya.
thank you for the updates Ramesh. AP assembly MP ఎన్నికల పోలింగ్ ముగిసిన తర్వాత కూడా పలు చోట్ల తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతున్నాయి. పల్నాడు జిల్లా మాచర్లలో ఇప్పటికీ పరిస్థితి అదుపులోకి రాలేదు. పోలింగ్ రోజు చెలరేగిన హింస ఇంకా కొనసాగుతుండడం ఆందోళన కలిగిస్తోంది. అయితే పల్నాడులో 144 సెక్షన్ కొనసాగుతోంది. గురజాల మాచర్ల నియోజకవర్గంలో వైసీపీ టీడీపీ దాడులు ప్రతిదాడులకు పాల్పడింది. దీంతో అడుగడుగునా పోలీస్ బలగాలు మోహరించారు. ఇప్పటికీ స్థానిక షాపులు ఇంకా తెరుచుకోలేదు. అయితే పల్నాడులో 2000 మంది పోలీసులు పహరా కాస్తున్నట్లు పరిస్థితులను అదుపులోకి తెచ్చేందుకు మాచర్ల డీఐజీ త్రిపాఠి మకాం వేశారు. మాచర్ల రెంటాలలో పోలింగ్ సమయంలో వైసీపీ నేతల దాడిలో టీడీపీ కార్యకర్త మంజుల గాయపడ్డారు. పోలింగ్ రోజు కత్తులతో మంజులపై దాడి జరిగింది. గుంటూరు ఆసుపత్రిలో మంజుల చికిత్స పొందుతున్నారు. తమను కావాలని అంతం చేయాలని కత్తులతో దాడి చేశారని తెలిపారు. గతంలో ఎప్పుడూ కూడా ఇలాంటి దాడులు జరగలేదన్నారు. పల్నాడులో రాజకీయ ఘర్షణలు ఆగడం లేదు. పోలీసులు మాచర్ల నియోజకవర్గం నర్సరావుపేటలో 144 సెక్షన్ అమలు చేస్తున్నారు. మాచర్లలో వైఎస్ఆర్సీపీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని, టీడీపీ అభ్యర్థి జూలకంటి బ్రహ్మానందరెడ్డిని హౌస్ అరెస్ట్ చేశారు. నర్సరావుపేటలో టీడీపీ అభ్యర్థి చదలవాడ అరవింద్ బాబును, గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డిని కూడా హౌస్ అరెస్ట్ చేశారు పోలీసులు. పల్నాడులో ఇరు పార్టీ నేతలను కస్టడీలోకి తీసుకుంటున్నారు.